ఈరోజు మనం ఇక్కడ వచ్చి మన భావాల్ని వ్యక్తపరుస్తున్నామన్నా, మనం ఈరోజు నాలుగు ముద్దలు తింటున్నామన్నా, ఈరోజు మన మీద జరుగుతున్న అన్యాయానికి కొంతమంది పెత్తందారులు చేసేటువంటి అన్యాయాన్ని పైనుండి రక్షిస్తున్నారన్నా, అది కేవలం ప్రతి ఒక్క భారతీయుడికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రాజ్యాంగం మాత్రమే. ఎందుకంటే ఇక్కడ అందరూ సమానంగా బ్రతకాలి. ప్రతి ఒక్కరూ ఈ స్వేచ్ఛ వాయువుని ప్రతి ఒక్కరూ సమానంగా పీల్చగలగాలి. ఇక్కడ ఉన్నటువంటి త్రాగునీరు ప్రతి ఒక్కరికి అందాలి. ఇక్కడ ఉన్నటువంటి సాగునీరు ప్రతి ఒక్కరికి అందాలి. అందరికీ ఉపాధి దొరకాలి. ప్రతి కుటుంబం సంక్షేమంతో ఉండాలి అని అంటే కుల మత తారతమ్యాలు లేకుండా.